మీరు చూస్తున్నారు Telangana Samachar. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తిమ్మాపూర్ మండలంలోని మహాత్మా నగరంలో స్వాతంత్ర సమరయోధుల ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాల, వృత్తి విద్యా శిక్షణ కేంద్రానికి కొత్త బస్సును ప్రారంభించారు. ఈ బస్సును శ్రీనిధి క్రెడిట్ కోఆపరేటివ్ ఫెడరేషన్ లిమిటెడ్ 26 రూపాయలు లక్షలతో అందించింది. కలెక్టర్ పమేలా సత్పతి ట్రస్ట్ సభ్యులు దశాబ్దాలుగా దివ్యాంగుల సేవలో కొనసాగడం అభినందనీయమని ప్రశంసించారు. ఉపాధ్యాయులు, సిబ్బంది అంకిత భావంతో మానసిక వికలాంగుల అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అనంతరం కలెక్టర్ తిమ్మాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి ఆరోగ్య సేవలను పరిశీలించారు. గర్భిణీలకు నాలుగు ఏఎన్సీ పరీక్షలు తప్పనిసరిగా చేయాలని, సాధారణ ప్రసవాల ప్రాధాన్యతపై అవగాహన కల్పించాలని సూచించారు. తరువాత ఎల్ఎండి కాలనీలో నిర్వహించిన దివ్యాంగులకు సహాయ ఉపకరణాల ఎంపిక శిబిరాన్ని పరిశీలించి, హాజరైన వారి వివరాలను సమగ్రంగా నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమాల్లో వైద్యాధికారి వెంకటరమణ, ట్రస్ట్ చైర్మన్ చాడ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హాజరయ్యారు. 136 మందికి మనం సర్జరీలు కూడా అయిపోయినాయి. 130 మందికి ఆప్టికల్స్ కూడా ఇక్కడనే వేదిక పెట్టించాం. అప్పుడు మినిస్టర్ గారు వచ్చారు, కలెక్టర్ గారు అనివార్యంగా ఆ రోజు వేరే ప్రోగ్రాంలు రాలేకపోయినారు. ఏదైనా కూడా అదొక మంచి ఈవెంట్ ప్రోగ్రామ్ అనేది జరిగింది. అది ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మనం ఈ స్కూల్కి సంబంధించిన విషయాల్లో కూడా ఇంకా కొన్ని యాక్టివిటీస్ మేము ఇప్పుడు ఏంటంటే ఈ మన వొకేషనల్ ట్రైనింగ్ మీరు చూశారు స్వయంగా, ఇస్తరాకు తయారు, సర్పు ఇవన్నీ తయారు చేసేటి. అయితే మేము ఇక్కడ ఒక గోడౌన్ పెట్టి దాని ద్వారా చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
వాళ్ళకు బస్సు కావాలి. ఒక పాత్ర సంస్థ రాష్ట్ర ప్రభుత్వం, ఇందులో భాగస్వాములు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు.
నాడు ఫ్రీడమ్ ఫైటర్ల దగ్గరనే చందాలు వసూలు చేసి దీన్ని నెలకొల్పినాం. అప్పుడు
ఈరోజు చాలా మంచి కార్యక్రమం చేశారు సార్. 26 లక్షలు పెట్టి స్త్రీనిధి నుంచి ఒక పిల్లల కోసం బస్ అనేది చాలా మంచి పని చేసుకున్నారు. ఎందుకంటే ఎప్పటికి కూడా పిల్లలు ఈ స్కూల్ ప్రిమైసెస్లో మాత్రమే సీమితం అయిపోతారు. సో బస్ ఉంటే ఎప్పుడెప్పుడు చిన్న విజిట్స్కి కానీ ఎక్స్పోజర్కి కానీ పిల్లల్ని మనం తీసుకెళ్ళగలుగుతాము. ఇంతకు ముందు కూడా బహుశా నేను ఇక్కడికి రావడం మూడో నాలుగోసారి ఉండొచ్చు, నాలుగో ఐదోసారి ఉండొచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే చాలాసార్లు పిల్లలతో కలిసాము, పిల్లలు తల్లిదండ్రులతో కూడా కలవడం జరిగింది. సో ఎప్పుడు కూడా చూసినా పిల్లలు బాగా అభివృద్ధి చెందుతున్నారు. ఎందుకంటే ప్రత్యేకంగా వాళ్ళ డాన్స్ కానీ, వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళ బిహేవియర్ చూస్తే పిల్లలు మానసికంగా ఇంకా మంచి అవుతున్నారని అనిపిస్తుంది. దీని కొరకు నేను ఇక్కడ పనిచేసిన సిబ్బంది అందరికీ, టీచర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు చేసే కష్టం అసలు మామూలు కాదు. మీరు బాగా కష్టపడుతున్నారు, మనస్ఫూర్తిగా కష్టపడుతున్నారు కాబట్టి పిల్లలు ఈ స్థాయిలో ఉన్నారు. సో మన వైపు కూడా ఏమైనా ఉంటే ఖచ్చితంగా చెప్పండి సార్. మనం ఇప్పటి వరకు ఏమైనా చిన్నగా చేయగలిగామో అదే విధంగా ఇంకా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో తల్లిదండ్రులకి కూడా నేను అంటే మీరు చాలా ధైర్యవంతంగా ఉన్నారు. పిల్లల్ని ఇక్కడికి పంపించి వాళ్ళు మంచిగానే ఉండాలన్నది మీరు కోరుకుంటున్నారు. మా కోరిక కూడా అదే కాబట్టి సో మా వంతు ఏదైనా కృషి ఉంటే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.